అందరికీ శుభోదయం. ఇవాళ శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, ఇందువాసరం, దశమి. మరి ఇవాళ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందు పంచవింశాధ్యాయం చూద్దాం. దుర్వాసుడు అంబరీషుని శపించుట.
అంబరీష, పురాకర్మానుసారి అయి నీకిప్పుడు రెండు పక్కల నుంచి కంటపాస రజ్జువుల ఈ ధర్మ సంకటం ప్రాప్తించింది. దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి ఘడియలు దాటకముందే పారణ చేయాలో ఏది నిశ్చయించి చెప్పడానికి స్వబుద్ధ్యాతు సమాలోక్య కురుత్వం తవ నిశ్చయం. మేము అశక్తులమైపోతున్నాం కాబట్టి ఆత్మబుద్ధి సుఖం చేవ అనే సూత్రం వలన భారం భగవంతుడి మీద పెట్టి నీ బుద్ధికి తోచిన దానిని నువ్వు ఆచరించు అన్నారు బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా,
నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుటయూ కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశింపదు. కావున జలపానము ఒనరించి ఊరుకుందును అని వారి ఎదుట జలపానమును ఒనరించెను. అంబరీషుడు జలపానము ఒనరించిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు కక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాక నీవేలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మాలభక్షకుడు అగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు, కావున నీవు నమ్మక ద్రోహివి అగుదువు కాని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని సహింపడు. మమ్మే అవమానించుటైనా శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఇంకొకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానము ఒనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావు? నీ వంశము కళంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు అనెను. అంబరీషుడు మునికోపమునకు గడగడలాడుతూ ముకిళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానము చేతనే ఈ కార్యము చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యమును కలవారు, కావున నన్ను కాపాడండి అని అతని పాదములపై పడెను.
దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తనను తన ఎడమకాలితో తన్ని దోషికి శాపమివ్వకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను,
ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను,
ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుగాను, 10వ జన్మలో పాప బుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరల శపించుటకు ఉద్యుక్తుడవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణుని శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగకుండా ఉండుటకు అంబరీషుని హృదయమున ప్రవేశించి, మునివర్య, అట్లనే మీ శాపమును నేను అనుభవింతును అని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడకు ఇంకనూ కోపము తగ్గక మరల శపించబోగా శ్రీమన్నారాయణ తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దూర్వాసుని పైబడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచ్చటి నుంచి బ్రతుకుజీవుడా అని పరుగడెను. మహా తేజస్సుతో ఆ చక్రాయుధము దూర్వాసుని తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను, దేవలోకంనకెళ్ళి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము నుండి దూర్వాసుని కాపాడలేకపోయిరి.
ఇది పంచవింశోధ్యాయం సమాప్తం.